Hi friends, welcome to V R Vlogs. ఈరోజు అమ్మమ్మ వాళ్ళ ఊర్లో థర్డ్ డే అండి. అందరూ కలిసి ఇలా సరదాగా తోటకొచ్చాం. ఇక్కడ పిన్ని ఆల్రెడీ ముందే వచ్చి బట్టలు ఉతకాలని చెప్పి మార్నింగే వచ్చింది. తర్వాత మేము లేట్గా బయలుదేరాం. ఇది థర్డ్ పిన్ని వాళ్ళ తోట అండి. ఇవన్నీ కూడా టమోటా మొక్కలు పెట్టారు. సో ఇదంతా కూడా హాఫ్ మాత్రమే పెట్టి హాఫ్ మరీ వేయాలని వదిలేసినారు. సో ఇక్కడ చూడండి, చెట్టు కింద బాగా మంచం వేసుకొని పిల్లలంతా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ ఉండేది సెకండ్ పిన్ని అండ్ థర్డ్ పిన్ని అండి. నెక్స్ట్ ఇక్కడ గుండుమల్ల తోట ఉంది. ఇది ఇంతకుముందు తోట పెట్టినారు, కానీ బోర్లో వాటర్ తక్కువ రావడంతో వదిలేసినారు. కానీ మొన్న వర్షాలు బాగా పడటంతో ఇక్కడ చూడండి, మొక్కలన్నీ కూడా ఎలా బాగా చిగురించి చాలా మొగ్గలు వేశాయండి. దాదాపు డైలీ ఒక హాఫ్ కేజీ వరకు మొగ్గలు విడుగుతున్నాయి. చూడండి ఎంత బాగా ఉన్నాయో. నెక్స్ట్ ఇది కూడా మా లాస్ట్ పిన్ని వల్ల ఆవులు షెడ్ అండి. సో ఇలాంటి బయట క్లైమేట్కి పిలుచుకొచ్చినప్పుడు పిల్లల్ని అయితే ఇంతవరకు ఎప్పుడూ కూడా ఇక్కడికి పిలుచుకోలేదండి. ఇదే ఫస్ట్ టైం. అంటే ఎప్పుడైనా వచ్చి వన్ ఆర్ టూ డేస్ ఉండి వెళ్ళినాం, కానీ ఇట్లా తోటల్లోకి అయితే ఎప్పుడూ పిలుచుకొని రాలేదు. పిల్లలైతే చాలా యాంగ్జైటీగా హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ ఈ లోపల రెండు కూడా దూడలండి. సో ఫస్ట్ టైం ఇట్లా దూడలు, కోళ్ళు అన్నీ చూసి, ఆవులు ఇవన్నీ చూస్తుంటే పిల్లలైతే చాలా బాగా పొలాల్లో ఎంజాయ్ చేశారు. ఎండలు వర్షాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇంకా పశువులకి దోమలు కుట్టుకోకుండా ఇట్లా షెడ్ అరేంజ్ చేసి చుట్టూ నెట్ వేశారండి. సో ఇక్కడ మా తమ్ముడు, సో తమ్ముడిని అన్ని డౌట్స్ రకరకాల ప్రశ్నలతో వాడిని విసిగిస్తున్నారు. చాలా విషయాలు తెలియని విషయాలన్నీ కూడా అడిగి మరి తెలుసుకుంటున్నారు. కోళ్ళకి రకరకాల పేర్లు పెట్టుకొని పిలుస్తున్నారండి. నెక్స్ట్ ఈ పింక్ కలర్ డ్రెస్ అమ్మాయి తమ్ముని కూతురు. హాలిడేస్కి మేము వచ్చామని ఆ అమ్మాయిని కూడా పిలిపించాం. నెక్స్ట్ ఈ పిల్లలిద్దరూ కూడా చెల్లెలు కొడుకులండి. సో వాళ్ళు కూడా అనంతపూర్లో ఉంటారు, వచ్చారు. సో పిల్లలైతే ఒక్కసారి బయట ప్రపంచంలోకి వదిలేసినామంటే అస్సలు మన చేతికి దొరుక్కోకున్నట్ల తోటలో చాలా బాగా కూడా తిరిగి ఎంజాయ్ చేస్తున్నారండి. పిల్లలకైతే ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చినట్లు అయిపోయిందండి. ఒక చేను తర్వాత ఇంకో చేను, ఇట్లా తోటలు చేనులు అన్నీ కూడా తిరుక్కుంటూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. నెక్స్ట్ అక్కడ గొర్రెల మంద ఉంటే గొర్రెల మంద చూడటానికి వెళ్ళారండి. సో అక్కడ ఉన్న గొర్రెల మంద మా పెద్ద తాత వాళ్ళది. సో హాలిడేస్ అని ఆ పిల్లలిద్దరూ కూడా గొర్రెలు మేపడానికి వచ్చినారు.
ఇలా ఈ పొలాలు, మేకలు, గొర్రెలు, ఆవులు చూస్తే మనసుకు ఎంత సంతోషంగా ఆహ్లాదంగా ఉంటుంది కదండి. ఎంతైనా మన పల్లెటూళ్ళు పల్లెటూళ్ళేనండి. ఇంత హ్యాపీనెస్ సిటీ లైఫ్లో ఉంటుందా చెప్పండి? ఏదో ఆర్టిఫిషియల్గా అలా జీవనం కొనసాగిస్తున్నాం అంతే. ఇంకా ఇక్కడ చూడండి, దీన్ని చందమామ పురుగు అంటారంటండి. నేనైతే ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. సో ఇది చూడండి ఎలా నడుస్తుందో. పైన చూడటానికి వెల్వెట్ లాగా ఉంటుందండి, సాఫ్ట్గా షైనింగ్ షైనింగ్గా అనిపిస్తుంది.
ఈ చేతిలోకి చేతిలోకి ఇడుచుకో.
ఈ చెట్టుని పొలాల్లో ఎంతమంది చూసారో చెప్పండి. ఇక్కడ పింక్ కలర్లో ఉండే పండ్లన్నీ కూడా మగ్గిన పండ్లండి. పచ్చిగా ఉండేటివి ఇంకా అవి పండు అయ్యిండవు. సో ఇవన్నీ కూడా చెట్టు పండ్లు అంతా కూడా ముళ్ళతో ఉంటుందండి. వీటిని చాలా కేర్ఫుల్గా ముళ్ళని తీసేసి ఓపెన్ చేస్తారండి. సో లోపల చూడండి గుజ్జు ఇలా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నప్పుడైతే పొలాల్లోకి వెళ్ళేటప్పుడు మామ పిన్ని వాళ్ళు వాళ్ళే ఇట్లా చేతిలోకి ఓపెన్ చేసి వేసేవాళ్ళండి. ఇప్పటికీ చెట్టును చూస్తే టచ్ చేయాలంటే చాలా భయం వేస్తుంది. ఇలా పొలాలన్నీ తిరిగి వచ్చి బాగా అలసిపోయి లంచ్ క్యారేజ్ తెచ్చామండి. సో ఇలా అందరికీ చేతిలోకి ముద్దలు చేసి పెట్టాను. అందరూ తినిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ దగ్గరలో ఉండే మామిడి తోటకి వెళ్ళామని డిసైడ్ అయ్యాం. సో ఇలా అందరూ కూడా లంచ్ చేసామండి కలిసి. సో చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ ఇది మా ఇంకో బాబాయ్ వాళ్ళ మామిడి తోట అండి. ఇది దాదాపు టెన్ ఇయర్స్ నుండి వీటికి పండ్లు కాస్తున్నాయి. సో చాలా పెద్దదండి తోటంతా కూడా. పిల్లల్ని లోపలికి పిలుచుకురాలేదండి, ఎందుకంటే లోపలికి వచ్చినారనుకోండి మరి తొందరగా రామంటారు, వర్షం పడేటట్టు తొందరగా వెళ్దామని నేను మా పిన్ని చెల్లెలు మాత్రమే వచ్చాము. సో పండ్ల సీజన్ అంతా అయిపోయింది కదా, ఎంత వెతికినా కూడా ఒక్క పండు కూడా కనిపించట్లేదండి. అందుకే లోపలంతా కూడా తిరిగి చూస్తున్నాం. సో ఎవరికైనా సరే ఇట్లా మామిడి తోట, పొలాలు, చెట్లు చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. చూడండి ఎంత బాగా చల్లగా ప్రశాంతంగా ఉందంటే అసలు చెప్పలేమండి. ఇంకా మామిడి పండ్లు ఉన్నప్పుడు రావాల్సిందండి. సీజన్లో అయితే అసలు ప్రతి చెట్టుకు కూడా గుత్తులు గుత్తులుగా కాయలు కాసి చాలా బాగా అనిపించేది. బట్ హాలిడేస్ అన్నీ అయిపోయాక వచ్చాం కదా, అప్పటికే సీజన్ అయితే అయిపోయిందండి. చెట్లలో ఏం కాయలు లేవు. కానీ ఫైనల్గా మా పిన్ని వెతికి వెతికి ఒక పండు అయితే సాధించింది. చూద్దాం
ఫోటోనా వీడియోనా?
వీడియో.
ఒక కాయన దొరుకుతుందేమో అని చూస్తున్నా.
అబ్బా, ఫైనల్గా మా పిన్నికైతే ఒక పండు దొరికిందండి. చూడటానికి గ్రీన్ కలర్లో ఉంటే పచ్చిగా ఉందనుకున్నామండి, కానీ లోపలైతే చాలా చెట్టు మీదే మాగింది కదా, చాలా టేస్టీగా తీయగా ఉంది. నెక్స్ట్ ఇంకా ఈవినింగ్ బయలుదేరే ముందు సో బొరుగులు అన్నీ తెచ్చి ఇక్కడే బారా మసాలా అయితే చెల్లెలు కలిపిందండి. ఇంకా నెక్స్ట్ రిటర్న్ జర్నీ స్టార్ట్ చేసాం.
ఇక్కడ దారిలో వస్తూ వస్తూ తాత వాళ్ళ గొర్రెలు చూసామండి. సో ఈ గొర్రెలు అయితే ఈవినింగ్ అయింది కదా, ఇంకా గొర్రెలన్నీ కూడా షెడ్లోకి తోలుతున్నారు. సో ఇవన్నీ మా తాత వాళ్ళ గొర్రెలండి. తాత చిన్నప్పటి నుండి కూడా గొర్రెలు కాస్తాడు. వద్దు కాయొద్దన్నా కూడా వినేవాడు కాదండి. మామ వాళ్ళు ఎంత చెప్పినా సరే మా తాత వినడండి. ఇంకా కాళ్ళు చేతులు గట్టిగా ఉన్నాయి కదా, నేను ఇప్పటి నుండే ఖాళీగా కూర్చొని తినాలా అని అంటాడు. సో అక్కడ వస్తున్నది మా తాత. తాత వయసు సెవెంటీ ప్లస్ ఉంటుందండి. ఇప్పటికీ కూడా తోట, నెక్స్ట్ ఈ గొర్రెల షెడ్డు, ఇంటికి ఎన్నిసార్లు అన్నా సరే ఓపికగా తిరుగుతాడండి. అప్పటి వాళ్ళ స్ట్రెంగ్త్ మనకెక్కడొస్తుంది చెప్పండి.
నరన్న పంపలేదే.
దా ఇవన్నీ కూడా తాత వాళ్ళ గొర్రెలండి. ఇలా పల్లెటూరి వాతావరణం చూస్తుంటే ఎంతమందికి నచ్చింది, ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూజ్ఫుల్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for watching. Have a nice day.